హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. నకోడా టెక్స్టైల్స్లో ఎప్పుడు డిజైనర్ వేర్ చీరలు విత్ బ్లౌజ్ శారీస్ చూపిస్తుంటాను కదండి. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ నుంచి సేల్ వీడియో చూస్తున్నాం. ఆషాడంసేల్ మనకి ముందే తీసుకొచ్చారు. అండ్ 1500 నుంచి 3000 అండ్ అబవ్ ఉండే చీరలు, ఎనీ రేట్ ఉండే చీరలు ఈ వీడియోలో మీకు 995 రూపీస్లో ఇచ్చేస్తున్నారండి. Shipping charges additional. మీరు Hyderabad లో ఉన్నట్లయితే Nakoda textiles Dilsukhnagar metro station కిందే ఉంటుంది. Captain Cook రెస్టారెంట్లో అక్కడ ఆ బిల్డింగ్లో ఉంటుందండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. వీడియో కాల్ ఇవ్వగలరా సార్?
చూపించు. సెలెక్టెడ్ స్క్రీన్ షాట్ తీసుకొని చూపిస్తే దాన్ని మేము వీడియో కాల్లో చూపిస్తాం మేడం.
వీడియో కాల్ ఇస్తారు. అంటే ఇంతే స్టాక్ ఉందా, ఇంకా ఎక్కువ ఉందా?
ఇంకా కూడా పెడతాం మేడం, ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా చాలా చూపించచ్చు.
ఇంకా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే చక్కగా కొనుక్కోవచ్చు.
అండ్ స్క్రీన్ షాట్ వాళ్ళకి ఏదైనా నచ్చిన సారీస్ వీడియో కాల్లో చూపించాలంటే చూపించచ్చు.
ఓకే, అంటే అన్నీ కాకుండా మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ ఇచ్చారంటే వాటిని వీడియో కాల్లో కూడా చూపిస్తారండి. ట్రస్టెడ్ షాప్, మనకి చాలా ఓల్డ్ షాప్ అండి ఇది. ప్రాబ్లం ఏమి ఉండదు, ట్రస్ట్ ఇష్యూస్ ఉండవు.
మనం సంవత్సరంకి ఒక్కసారి ఇది క్లియరింగ్ సేల్ పెడతాం ఎవ్రీ ఇయర్ ఆషాఢంలానే.
అవును, లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము.
ఇది ఒరిజినల్ డిస్కౌంట్ మేడం, మార్కెట్ లాగా కాదు.
యా, అవును,
ఒరిజినల్ సారీ 1500ది, 2000ది, 25ది, 3ది అన్నీ మీకు ఫ్లేట్ 995కి ఇస్తున్నాను.
995 రూపీస్. కొన్ని మనం ఓపెన్ చేసి చూద్దామా sir?
Why not madam, చూడండి
okay, వీటిలో కొన్ని విత్ బ్లౌజ్తో ఉండేటివి కూడా ఉన్నట్టున్నాయి.
చాలా ఉన్నాయి చూడండి.
ఓకే
కంప్లీట్ చమ్కీ వర్క్ మేడం, సిల్వర్ తోటి,
ఓకే, ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉండే చీరే.
చాలా ట్రెండింగ్. 1500 రూపీస్ సారీ.
దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉన్నట్టుందండి. యా, సో ఇవేం ఓకే, ఇందులోనే ఇది ఇంకొక కలరా sir?
కలర్స్ ఇంకా ఇస్తాం మేము. 995 only
okay, yeah, బాగుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది.
with blouse madam.
Okay
ఇది చూడండి, లైక్రా షిఫాన్,
ఓకే, ఇది స్టిచ్డ్ కదా, డ్రేప్ అయిందా చీర?
డ్రేప్ కాదు, నార్మల్ సారీస్ చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో మొత్తం.
ఓకే, ఓహో, okay, with blouse వచ్చింది.
No drape, with readymade blouse.
Okay, 995 రూపీస్లో.
995, 1500 rupees అయితే 995.
స్లీవ్స్ కూడా ఉన్నాయి లోపల.
Sleeves
Okay, green colour, bottle green, మంచి పార్టీ గ్రీన్ అండి.
చూడండి, కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, అందులోనే ఇంకొక కలర్ పీకాక్ బ్లూ అండి.
అట్లా ఎక్స్క్లూజివ్ ఒక్కొక్క వెరైటీ చూడండి.
ఓకే,
ఇది హాఫ్ అండ్ హాఫ్ 25ది,
ఓకే, ఇలా వచ్చేస్తుంది.
2595 మేడం ఒరిజినల్ రేట్. ఇది హాఫ్, ఇది కింద నెట్ మీద full heavy work, stone work, thread work and with blouse.
ఓకే, yeah, అంటే డిజైనింగ్ చేసుకునే వాళ్ళకైతే ఈ వీడియోలో చాలా వెరైటీస్ ఉంటాయి. క్విక్గా చూపిస్తామండి. మీకు కావాల్సింది ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోండి.
చూడండి, ఇది కూడా ఈ స్టైల్లోనే ఓన్లీ 995, నమ్మలేని ప్రైస్.
ఓకే, హాఫ్ అండ్ హాఫ్ అండి. యా, సో బాగున్నాయి కదండి. ఇంకొన్ని చీరలు చూద్దాము.
కలెక్షన్ డిఫరెంట్. ఇప్పుడు ఈ సారీ తోటి మళ్ళీ ఎవరైనా డ్రెస్సెస్ తయారు చేయాలి, ఏదైనా క్రాప్ టాప్ చేయాలి, లేకుంటే మల్టీపర్పస్ యూజ్ కూడా చేసుకోవచ్చు.
సో యా, ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్. ఇక్కడ వచ్చేసి నెట్టెడ్లో వచ్చింది. ఇదంతా ఇట్లా మనకి లెహంగా లాగా స్టిచ్ అయిపోయి ఉంటుందండి.
గాగ్రా స్టైల్లో
దీన్ని కట్ చేసుకొని కిడ్స్కి ఏదైనా డిజైనింగ్ చేసినా బాగానే ఉంటాయి. 995 రూపీస్లోనే.
చూడండి. ఇది brasso buti with stone border and half and half.
ఓకే
చూడండి, కింద టెంపుల్ బార్డర్ స్టైల్లో గోల్డ్ వర్క్ ఇచ్చారు.
ఓకే ఓకే అండి. కుచ్చిళ్ళ పార్ట్ మనకి పింక్, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా గ్రీన్, రమా గ్రీన్ ఇచ్చారు.
చూడండి, ఇది చూడండి, వైలెట్ కలర్ నెట్ స్టైల్లో
ఓకే, ఇది కూడా నెట్టెడ్లో వచ్చింది.
ఇదేంటంటే కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుందండి, జస్ట్ అలా వేర్ చేసేసుకోవడమే.
డిఫరెంట్గా
హాఫ్ అయితే డ్రేప్ కూడా అయిపోయింది. ఓకే ఓకే ఓకే, అంటే ఆ లంగా జాకెట్, లంగా ఓని లాగా వచ్చింది.
ఇది కట్ స్టైల్లో ఉంటుంది మేడం. ఎట్లా అలాగే ఓన్లీ కింద ఇది ఫ్రిల్స్ పోర్షన్లో వస్తుంది.
ఓకే, ఇదేమో ఓకే అండి. ఇంకా రాబోయే సీజన్స్లో మీకు ఏదైనా ఉపయోగపడతాయి అనుకుంటే తీసుకోవచ్చండి చక్కగా.
ఎవరికి గిఫ్ట్ ఇవ్వడానికి, సెల్ఫ్ పర్పస్కి. ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది, లేకుంటే శ్రావణ మాసం ఉంది, దసరా ఉంది.
ఓకే, బ్లాక్ చీర బాగుందండి, 995.
ఓన్లీ 99 వర్క్ చూడండి, వర్తబుల్ సారీస్.
ఎస్, పిల్లలకి ఏదైనా డిజైనింగ్ పర్పస్ తీసుకున్నా బాగుంటుంది.
సెల్ఫ్ యూజ్కి కూడా చాలా బాగుంది.
995 rupees only.
Material అన్నీ standard madam, branded company material, georgette material, chiffon material.
Okay,
చూడండి బ్యూటిఫుల్ స్టోన్ వర్క్, మంచి red, కింద వెల్వెట్ బార్డర్ మేడం.
yeah, lace work వచ్చింది పైన మనకి ఇలా. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి, వాళ్ళు మీకు వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి.
చూడండి navy blue colour madam with gold work.
Okay, so ఇలాంటి పార్టీ వేర్ శారీస్ని ఆఫర్లలో తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే Hyderabad లో ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేస్తే
ఇప్పుడు ఎవరైనా రీసేల్ చేయాలి కూడా ఎంత మంచి ఆఫర్, మీరు ఫ్రెష్గా ఇక్కడ పోతే ఈ రేంజ్లో దొరకవు మేడం.
దొరకవు.
చూడండి ఎంత heavy border, full work, only 995.
Okay Okay,
నమ్మడానికి లేదు.
సో అన్ని కలర్స్ కూడా బ్రైట్ కలర్స్ అండి, ఫొటోస్కి బాగా వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్
ఇలా బార్డర్స్ చూడండి, ఇలా ఈ విధంగా మంచి స్టోన్ వర్క్ అది వచ్చిందండి. అండ్ ఇదంతా కూడా జరీ వర్కే, కలర్ కూడా bright colour. Next design net, ఇది వచ్చేసి మీకు లేస్కి కూడా ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అది ఇచ్చారండి, పర్ల్ వర్క్ తోటి ఫినిష్ చేశారు.
చూడండి. Net lemon yellow colour, beautiful, half and half. కింద గాగ్రా స్టైల్ పిల్లలకి చూడండి బ్యూటిఫుల్.
ఓకే,
ఇప్పుడు ప్లెయిన్ లైన్ గాగ్రా మంచి లైక్ చేస్తున్నారు.
అసలు దీన్ని లంగాలాగా స్టిచ్ చేసేసి ఇది ఓనీలాగా సెట్ చేసినా super ఉంటుంది.
And gold blouse,
బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా మంచి మెటీరియల్తో వచ్చింది.
original price 3195, catalogue piece madam.
Okay, ఇది చూడండి. యా, సో క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇదంతా కూడా మంచి క్వాలిటీ వన్సే అండి. మీకు రేట్ అయితే ఇప్పుడు 995 డ్రాప్ చేశారు ఆషాఢం సేల్లో.
చూడండి coffee colour, beautiful brasso, stone work, half and half.
Okay, so కుచ్చిళ్ళ పార్ట్లో మనకి ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఓకే,
చూడండి 1995, మలై పట్టు మేడం, హెవీ వర్క్ చూడండి.
ఓహో బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఇలా రిచ్గా ఇచ్చారు.
పళ్ళు పాటు
ఇదంతా కూడా మీకు కొంచెం పైకి ఎంబోజ్ అయ్యే జరీ వర్క్ అనమాట.
జరీ వర్క్లో మీనా వర్క్ ఇచ్చారు మేడం మంచిగా.
కలర్ కూడా మనకి ఇట్లా మ్యాంగో ఎల్లో కలర్లో వచ్చిందండి. జస్ట్ అట్ 995 రూపీస్. ఏ చీర చూసినా ఈ వీడియోలో 995 రూపీస్ మాత్రమే.
995.
సో దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత అండి? 2750. సో అది మనకి ఇప్పుడు 995లో ఇచ్చేస్తున్నారు.
చూడండి ఇది వెల్వెట్ పళ్ళు and jute silk sari.
Okay, ఇది
పళ్ళు వెల్వెట్, కింద మొత్తం complete jute silk sari madam.
Okay అండి.
995.
ఓకే, జూట్ సిల్క్లో ఇది గుచ్చుకోవట్లేదు, మెటీరియల్ కూడా మెత్తగానే ఉంది. ఓకే, నెక్స్ట్ మెటీరియల్ ఏంటి సార్?
ఇది చూడండి, అక్క చెల్లి చీర మేడం, దూపియన్ సిల్క్.
అక్కా చెల్లి చీర, అదేంటది?
అంటే ఇందులో 2 బ్లౌజెస్ వస్తుంది మేడం, ఒకటి రెగ్యులర్ బ్లౌజ్, ఒకటి readymade blouse.
ఆహా, Okay, ఇలా స్టోన్ వర్క్తో వచ్చింది.
Only 995.
దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇంకొకటి అన్స్టిచ్డ్ వచ్చిందా?
Unstitch 995.
okay, ఇది కూడా 995 రూపీస్లోనే. ఓకే
చూడండి, ఇది double colour antique chiffon shaded saris.
okay,
Plain sari బాగా అడుగుతున్నారు, stone border,
okay, material కూడా చాలా బాగుంది.
regular blouse, చాలా లైట్ వెయిట్, చాలా స్పెషల్, మంచి బ్లౌజ్.
ఇది యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చు. ఇది బార్డర్ మీరు రిమూవ్ చేసేసి వేరే దానికి వాడుకొని ఇక్కడ ఏదైనా స్కాలప్ అలా చేయించుకున్న మెటీరియల్ చాలా బాగుంది 995 రూపీస్లో. ఓకే, so ఇది ఇంక శారీ మొత్తం ఇలాగే వస్తుందండి 995 రూపీస్లో.
ఇది చూడండి, full thread work, 995.
జార్జెట్ మెటీరియల్ మీద మొత్తం కూడా హెవీగా వర్క్ వచ్చింది.
చూడండి
పిచ్చి చీరలు అయితే కాదండి, మంచి క్వాలిటీ ఉన్న చీరలే. కానీ మనకి ఇప్పుడు ఆఫర్స్ కాబట్టి ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి.
వర్క్ మేడం, వర్క్ వీవింగ్.
సారీ, ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు, లేస్ వర్క్ అటాచ్ చేశారండి.
ఇది చూడండి, అక్క చెల్లి చీర, ఇంకో కలర్, 995, 2 బ్లౌజ్.
సో దీంట్లో శారీలో కూడా ఒక బ్లౌజ్ సెల్ఫ్ కలర్లో వస్తుంది. ఇదేంటంటే కాంట్రాస్ట్లో ఇంకో బ్లౌజ్ జస్ట్ 995 రూపీస్లో. సో ఇవన్నీ 1999 చీరలు మనకి 995లో పెట్టారండి.
చూడండి, pet beautiful yellow colour madam, only 995.
Okay, yeah, మొత్తం షిఫాన్ మీద ఇదంతా కూడా embroidery work
Silver zari, copper zari, stone అన్నీ. ఇది క్రేప్ సిల్క్ మేడం, షేడెడ్,
షేడెడ్లో వచ్చింది.
కింద నెట్,
ఓకే, సో ఇది షోల్డర్ పార్ట్లో మనకి ఇలా షేడెడ్లో ఇలాంటి మెటీరియల్ వచ్చింది. ఇక్కడ కుచ్చిల పార్ట్ ఏమో నెట్టెడ్ Material ఇచ్చారండి.
మొత్తం net. 2295 madam, 995.
Okay done. Blouse కూడా ఇచ్చారు.
చూడండి, ఇది అంబికా బ్రాండ్ మేడం.
ఆహా,
చూడండి వర్క్ చూడండి, ఎంత బ్యూటిఫుల్, ఎంత హెవీ వర్క్.
యా,
అండ్ కింద brasso crepe, coffee colour, maroon coffee, only 995.
okay okay okay.
3195 actual price madam.
So ఇవన్నీ కూడా హాఫ్ అండ్ హాఫ్ చీరలు. ఇదంతా కూడా మంచి సీక్వెన్స్ వర్కేనండి. ఇది కూడా బ్రాసో మెటీరియల్. నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇది చూడండి, ఇది కూడా చాలా హెవీ బార్డర్, రెడ్ కలర్. చూడండి,
ఓకే, మంచి బ్రైట్ బార్డర్స్తో వచ్చిందండి.
2895 మేడం, 995.
ఇవన్నీ కూడా మనకి నార్త్ దగ్గర ఇలాంటి ఎక్కువ వెడ్డింగ్స్కి వేస్తారు. షోల్డర్ పార్ట్ ఇలా వస్తుందండి. కుచ్చిళ్ళ దగ్గర ఏమో మనకి ఇట్లా స్టిచ్ చేసేసి ఉంటుంది.
ఎందుకు ఇస్తున్నారు అంటే సంవత్సరం ఒకసారి క్లియరెన్స్ పెడతాం మేడం, కస్టమర్కి ఒరిజినల్ బెనిఫిట్ ఇవ్వాలి.
అవునండి, యా,
ఓన్లీ 995.
ఓకే
చూడండి, ఇది బనారస్ తోటి నెట్
ఓకే.
హాఫ్.
ఇదేంటంటే మెటీరియల్ చినాన్ లాగా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇట్లా స్టోన్ వర్క్ వచ్చిందండి శారీ అంతా కూడా. అండ్ కుచ్చిళ్ళ పార్ట్లో ఇలా వస్తుంది హాఫ్ అండ్ హాఫ్లోనే. ఓకే.
నెక్స్ట్ చూస్తున్న చీరకి ఇలాంటి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా ఉందండి. శారీ వచ్చేసి
సార్ చూడండి, shaded double colour sari with stone work,
stone work and మనకి లేస్ వర్క్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. 995 రూపీస్ మాత్రమే.
995. 25 ఇది మేడం.
ఓకే, 25,000ది.
ఇది చూడండి, 35 ఇది గోటాపత్తి వర్క్,
ఓకే, ఇదైతే 3500. ఇది మెటీరియల్ కూడా లైట్ వెయిట్ ఉందండి. కలర్స్ కూడా భలే ఉన్నాయి చూడండి.
కింద మొత్తం నెట్ మీద చాలా వర్క్, హెవీ వర్క్.
ఇది ఏదైనా మనం డిజైనింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. జస్ట్ 995 రూపీస్లో వస్తుంది.
కింద పోర్షన్ చూడండి
పళ్ళు పార్టీలో అండ్ కుచ్చిళ్ళ పార్టీలో మనకి ఈ విధంగా హెవీగా వర్క్ వచ్చింది నెట్టెడ్ మెటీరియల్ మీద.
మేడం.
బ్లౌజ్ కూడా అలా వచ్చేసాయి.
ఇది చూడండి, పెట్టికోట్ కూడా ఉంది. ఓన్లీ పెట్టికోట్ పడితే 500.
ఓ యా, పెట్టికోట్ వచ్చేసి ఈ కలర్లో ఇచ్చారు.
<laughs>
చీర కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. అంటే మీరు విజిట్ చేస్తే ఇట్లా అన్నీ చూసుకొని పర్చేస్ చేయొచ్చు, మంచిది.
చూడండి, ఇది కూడా క్రేప్ సిల్క్ బ్రాసో చూడండి, హెవీ వర్క్ కింద నెట్ మీద,
ఓకే ఓకే, brasso style crepe material అండి.
half and half, royal blue and cream.
Okay, ఇది మనకి పైన పైన పార్ట్ అండ్ ఇది వచ్చేసి కుచ్చిళ్ళ పార్ట్. ఓకే
ఇది చూడండి, 995లో దూపియన్ 2495, మంచి branded catalogue piece madam.
Okay,
Black piece stone work తోటి చాలా క్లాస్గా.
బ్లాక్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఉంది.
And blouse contrast royal blue.
black Lovers అయితే అస్సలు మిస్ చేసుకోరు, I know. బాగుందండి, జస్ట్ 995లోనే. ఎస్,
ఇప్పుడు ఫేర్వెల్ నడుస్తుంది పిల్లలకి, ఎవరికైనా ఇట్లా గిఫ్ట్ పర్పస్కి, సెల్ఫ్ చిన్న చిన్న ఫంక్షన్కి ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలి.
అవును అది
ఇది చూడండి, 3195, 995 with petticoat,
యా. ఓకే అండి. Okay, sari petticoat material కూడా ఇచ్చారు.
sari petticoat blouse అని అన్నీ ఉన్నాయి
దాన్ని మీరు వేరే వాటికి కూడా వాడుకోవచ్చండి.
చూడండి. ఇది కూడా half and half Banaras, half and half Banaras weaving, కింద gold row,
Okay okay
995.
okay
Dupion colours different different చూపిస్తున్నాను మేడం. మటీరియల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్, ప్రతిసారి మటీరియల్ వేరే చూడండి.
okay
full heavy work, peacocks అన్నీ ఉన్నాయి.
ఓకే
జూట్ చెక్స్ వస్తుంది మేడం. మళ్ళీ స్టోన్ వర్క్ చూడండి, బ్యూటిఫుల్ సారీ వర్క్ చూడండి, మొత్తం లోపల స్మాల్ బార్డర్ సారీ ఇలాగా
ఓకే, యా, మొత్తం నీట్గా ఉందండి. శారీ అంతా ఇలాగే వచ్చింది సార్. శారీ బాగుందండి. ఇది మీకు శ్రావణ మాసం పూజలకు కూడా పనికొస్తుంది. జస్ట్ 995లో.
చాలా మంచి. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ మేడం,
కలర్ కూడా బాగుంది అండ్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో, బాగుంది.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్, ఓన్లీ 995. ఇది crepe silk madam, shaded.
Okay
ఇది పళ్ళు వైలెట్, మళ్ళీ పింక్, మళ్ళీ వైలెట్, 995.
ఓకే అండి.
ఇది చూడు గాగ్రా స్టైల్, వెల్వెట్ గాగ్రా,
ఇది వచ్చేసి మనకి వెల్వెట్ అంటే అంత హెవీగా బరువు ఉండే వెల్వెట్ కాదు.
ఇట్లా ఇక్కడ ఇక్కడ
యా ఓకే, అక్కడ ఓకే okay.
హెవీగా 4000 change the madam,
ఇది వచ్చేసి మీకు కుచ్చిల పాటలో ఇలా వస్తుందండి. ఇదేమో ఇలా ఎవరైనా లెహంగా అలా స్టిచ్ చేయించి దీన్ని హాఫ్ సారీకి అలా వాడిన కాంబినేషన్ బాగుంది.
ఓన్లీ 995. చూడండి Lycra Beautiful sari.
ఓ Beautiful sari. ఇదైతే చాలా అందంగా ఉందండి.
1695.
ఒరిజినల్ ప్రైస్ 1695, మనకి ఇప్పుడు జస్ట్ 995లో వస్తుంది. ఇది 1695 అయినా కూడా రీజనబుల్ ప్రైజే. మొత్తం లేస్ వర్క్ తోటి, కలర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. ఇవన్నీ మీరు ఇప్పుడు ఆఫర్లో తీసేసుకోవచ్చు, జస్ట్ అట్ 995.
చూడండి, ఇందులో ఇంకో కలర్ మేడం.
యా, ఇంకో కలర్, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చింది.
చూడండి, బ్లౌజ్ అన్ని దానికి బ్లౌజ్ ఉంటుంది.
ఎస్,
నెట్ సారీ ఉంటే కొన్ని దానికి పెట్టికోట్ కూడా వచ్చింది చూడండి.
ఓకే.
హెవీ బూటాస్.
సో ఇదేంటంటే ఇలా డ్యూయల్ కలర్ ఫ్యాబ్రిక్ జార్జెట్ మెటీరియల్తో వచ్చింది,
ఎవరైనా బుటిక్ నడిపిస్తున్నారు అంటే వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్. దాన్ని క్రియేషన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బుటిక్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్.
ఇదంతా కూడా ఇట్లా పర్ల్ వర్క్ వచ్చిన లేస్ అనేది ఇక్కడ పళ్ళులో అటాచ్ చేశారు.
రీసేల్ చేసిన వాళ్ళు కూడా చాలా బెనిఫిట్ మేడం. ఈ రేంజ్లో డైరెక్ట్ కంపెనీకి వెళ్తే కూడా దొరకవు.
యా,
రీసేల్ చేసిన వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది. ఇది చూడండి, crush sari, original mirror work చూడండి, స్మాల్ బార్డర్, complete crush sari.
ఓకే, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఇలా వచ్చింది. కలర్ బాగుంది.
ఇందులో కూడా 2-3 కలర్స్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్.
బ్లౌజ్ అండి. ఓకే ఓకే
995. ఇప్పుడు నెట్లో మనం ఎల్లో చూపించిన ఇదే టైప్లో pink and Rama green
okay okay అండి.
చూడండి. కింద లేస్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్,
ఓకే
పెట్టికోట్ కూడా వస్తుంది. ఇది చూడండి, ఇది మోతీ వర్క్ మేడం. అండ్ ప్రతి చీర different material, different style, different colour చూపిస్తున్నాను.
Okay,
Moti and stone and mirror and self design material జార్జెట్ల and gold blouse madam.
yeah, yes, okay. మనకి ఇట్లా బార్డర్లో కూడా రియల్ మిరర్స్ అలా వచ్చాయి.
Only
బ్లౌజ్ ఇలా వచ్చింది.
995.
ఓకే
చూడండి, మల్టీ కలర్ సెట్.
ఓకే, ఇది లేస్ వర్క్తో కూడా అటాచ్ అయ్యి వచ్చింది.
కింద బార్డర్ చూడండి, cut border, brasso, multi colour brasso. Price original 3895, 995.
Okay, So half and హాఫ్లో వచ్చిందండి మీకు.
బుటిక్ వాళ్ళకి, రీసెలర్ వాళ్ళకి, పెట్టుబడి యూజ్ వాళ్ళకి చాలా బెనిఫిట్ మనం ఈ వీడియోలో.
యా, షోల్డర్ పార్ట్లో మనకి ఇలా నెట్టెడ్ మెటీరియల్తో వచ్చింది. కుచిల్ పార్ట్ బ్రాసో మెటీరియల్తో ఇచ్చారు.
మా ఇదే అడ్వర్టైజ్మెంట్ మాది.
<laughs>
కస్టమర్కి ఏదైనా మంచి ఆఫర్ ఇవ్వాలి.
యా, సో ఇదంతా డీసెంట్గా నీట్గా ఉంది.
వర్క్ చూడండి,
పళ్ళు పార్ట్లో ఇలా హెవీగా వర్క్ అయితే ఇచ్చారండి.
చూడండి కలర్ కూడా చాలా బ్యూటిఫుల్.
990. యా, సో కింద కుచిల్ పార్ట్లో వర్క్ ఇచ్చారు.
కింద పెద్ద బంచెస్ వచ్చినాయి మేడం. పీకాక్ మటీరియల్ లైవ్ చూసుకొచ్చి ప్యూర్ మలై పట్టు మేడం.
ఓకే,
అండ్ బ్లౌజ్ చూడండి, ఫుల్ Heavy blouse, 25 ఇది.
బాగుంది. multi purpose వాడుకోవచ్చు. ఓకే
ఇది చూడండి, ఇది కూడా బ్రాండెడ్ సులక్ష్మిది, హెవీ 35 సారీ చూడండి.
ఓకే ఓకే అండి, మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది. ఇదంతా కూడా thread work, stone work.
Thread work, stone work, zari work,
ఇలా పళ్ళుకు కూడా మనకి మంచి టాజిల్స్ ఇచ్చారండి.
full work. And blouse చూడండి, బ్లౌజ్ ఫినిషింగ్ చూస్తేనే మనకి అర్థమైపోతుంది బ్రాండెడ్ సారీ.
కాస్ట్లీ చీర అని టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి, చాలా బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్.
ఇప్పుడున్న చీరలకు కూడా వాడుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, క్లాసీగా.
ఇది మా ఈ వీడియో చూసి వాళ్ళు సంవత్సరం వరకు మళ్ళీ వెయిట్ చేయాలి.
గుర్తుపెట్టుకోవాలి.
ఇది మంచి parrot green madam, beautiful jute sari and full buti madam, complete sari buti, stone work and blouse చూడండి, బ్యూటిఫుల్ హెవీ బ్లౌజ్.
yeah, okay. కలర్ కూడా చాలా బాగుంది.
ఎట్లాంటి బ్లౌజ్ కొనడానికి పోతే 400-500 పడుతుంది మేడం, మటీరియల్కి 400-500 పడుతుంది.
అవును, మెటీరియల్ కాస్ట్ ఎక్కువే ఉంటుంది. బాగుంది, మెటీరియల్ కూడా బాగుందండి. అంటే ఇలా మీకు అన్ని రేంజెస్లో ఇవి చూడండి, ఇదన్నీ కూడా బ్రాండెడ్ చీరలే, క్యాటలాగ్ చీరలు అండి. సో ఆఫర్ మీరు విజిట్ చేస్తే మీకు నచ్చినవి పిక్ చేసేసుకోవచ్చు.
ఇది చూడు, ఇది మాది ట్రెండింగ్ చూడు, బార్డర్ చూడండి, ఒరిజినల్ మిర్రర్ తోటి cut border, beautiful
yeah, simple colour, మీకు ఎక్కువగా హడావిడి లేకుండా జస్ట్ ఇలా వన్ లేయర్లో వేసేసుకోవచ్చు.
light weight chiffon,
blouse
light weight chiffon and colour చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ చూడండి.
శారీ సింపుల్గా ఉంది, బ్లౌజ్ హెవీగా.
బ్లౌజ్కి మీకు వర్త్ పెట్టాలి మేడం. 2495ది 995.
ఓకే అండి.
ఇది చూడండి 3495 చూడండి, heavy border. Last time video చేసినప్పుడు ఒక్కొక్క కస్టమర్ 10 10 చీర కొన్నారు మేడం.
ఆహా, ఓకే, హెవీగా ఉంది.
ఎట్లా హెవీ డిమాండ్ చూడండి, బోర్డర్ చూడండి ఎంత హెవీ.
కొంచెం హెవీ డిజైన్స్ని లైక్ చేసేవారికి తక్కువ బడ్జెట్లో వస్తుందండి 995
ఈ వీడియోది స్పెషాలిటీ ఇదే మేడం, ఫస్ట్ కమ్ ఫస్ట్ అంతే.
తీసుకోవచ్చు. ఎవరే మంచి వెరైటీస్ అన్నీ స్టార్టింగ్లో అయిపోతాయి కదా.
ఎందుకంటే మళ్ళీ రిపీటేషన్ కాదు, ఎవరు చూస్తే ఎవరు తీసుకోవచ్చు.
ఓకే,
చూడండి ఇది కూడా బాగుంది. నెట్, ఇప్పుడు నెట్ తోటి ఏదైనా తయారు చేయాలి కూడా చేసుకోవచ్చు. కొన్ని రోజు సారీ వాడుకోవచ్చు, కొన్ని రోజు పిల్లలకి డ్రెస్ వాడుకోవచ్చు, ఎట్లా ఎక్స్క్లూజివ్.
1-2 టైమ్స్ శారీ లాగా వాడి తర్వాత పిల్లలకి ఏదైనా డిజైనింగ్ చేసినా.
అండ్ ఎన్ని సంవత్సరం వాడితే సారీ వాడితే కూడా ఏం కాదు. ఇది crepe silk madam, biscuit colour,
Okay
995, బ్యూటిఫుల్ కాచ్ బట్ట చూడండి, సాఫ్ట్.
okay అండి, మంచి బట్ట.
ప్రతి చీరది క్వాలిటీ చాలా స్టాండర్డ్ మేడం.
సో ఇక్కడ ఇంకా ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీరు విజిట్ చేసినప్పుడు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
ఒకసారి.
డెఫినెట్గా ఇది మెట్రో స్టేషన్ కిందే ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా ట్రావెల్ చేయొచ్చండి. Thank you for watching guys.